ప్రత్యర్థి పార్టీలకు ఎన్నికల ముందు దొరికిన అతిపెద్ద ఆయుధం జయం హత్య కేసు. ఇలాంటి నేపథ్యంలో ఈ అరెస్ట్ అధికార పార్టీకి పెద్ద ఊరటని ఇస్తుందనడంలో సందేహం లేదు.
The third one.
నేను అవన్నీ వదిలే, నాకేమీ కాదులే. అయినా వాళ్ళు మా ఇంటికి వెళ్ళి ఇంత రభస చేస్తారని నేను అనుకోలేదు. ఇరవై ఏళ్లుగా ఓ వేట కుక్కలా వాళ్ళ కోసం పనిచేశాను. నేను నా కోసం ఏ తప్పు చేసిందే లేదు. నేను కోలుకుంటాను. తప్పించుకునే మార్గం చూడండి. ఏం చేయాలో ఆలోచించాలి. మనం ఇంక ముందుకు వెళ్ళగలమో లేదో డౌట్గా ఉంది.
సార్ ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు?
ల్యాబొరేటరీకి వెళ్తున్నాను రా.
Move.
కోర్టుకు వెళ్తే మనం తప్పించుకుంటామా సార్?
మణియన్ సార్ ఏదైనా చేస్తారు. నేను ఖచ్చితంగా ఈ పన్ను వదిలేస్తాను.
Sir sir sir.
Hello hello
sir, నేరస్తుల్ని arrest చేశాం. ఒకరు ఉరి వేసుకున్నారు సార్.
What?
అన్ఎక్స్పెక్టెడ్గా ఇద్దరు మూవ్ అయ్యారు సార్. మేము చేసి చేసుకుంటూ వచ్చినప్పుడు ఒక శిథిలమైన ఇంట్లో ఒకరు ఉరి వేసుకున్నారు. ఇద్దరిని కస్టడీలో తీసుకున్నాం sir.
Hello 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 shit. Sir, నేరస్తుల్లో ఒకడు ఉరివేసుకున్నాడు సార్.
పోలీసులు నాకు తప్పుగా చెప్పారని నేను మీడియాకు చెబుతాను. అప్పుడు మీరే జవాబు చెప్పాలి. ఆ రాజన్ ఇక్కడికి రమ్మని చెప్పాయా?
హలో, అక్కడ ఎవరెవరున్నారు?
Only my team sir.
Listen, ఈరోజు అరెస్ట్ చేస్తామని నువ్వు కన్ఫర్మ్గా చెప్పడం వల్ల ఇక్కడ డమ్మీ అరెస్ట్ చేశాం. చెప్పింది సీఎంఏ, కానీ నేను లాస్ట్ మినిట్లో మాట మార్చారు. లుక్, నేరస్తులు ఇద్దరు బాడీ త్వరగా పోలీస్ క్లబ్కి వచ్చి తీరాలి. కాంప్లికేటెడ్ అయిందంటే కేసు వేరే ఏజెన్సీకి వెళ్ళిపోతుంది. చనిపోయిన వాడి రెస్పాన్సిబిలిటీ నీ మీద పడుతుంది.
What the fuck?
Shut up, you stupid.
I won't take the responsibility.
I know what to do.
Fuck.
మెల్లగా దించండి. జాగ్రత్త చూసుకోండి, నెమ్మదిగా. జాగ్రత్త జాగ్రత్త, జాగ్రత్తగా పట్టుకోండి.
Hey, what the hell is happening? మిమ్మల్ని ఇప్పుడు బాడీని ఎవరు దింపమన్నారు?
మేడం, అసలు మేమేం చేసాం? ఆ రోజు బండి తోలింది.
రేయ్, అనవసరంగా నోరెత్తావంటే ఇద్దరిని కాల్చి పారేస్తాను. బాడీ తీయండి. మేడం కొంచెం వెళ్ళారండి.
ఎలాగైనా బాడీని క్లబ్కు తీసుకురావాలని ఆర్డర్. ఆ పని నేను చేస్తాను.
Will it be the end of this? No.
ఏం చేస్తారు మేడం? కోర్టులోనూ మీడియాలోనూ ఇదంతా చెప్తారా? ఇంతకు ముందుండే ఐపీఎస్ ఆఫీసర్ ఇలాగే మానవతావాదంతో స్టేట్కి వ్యతిరేకంగా మాట్లాడాడు. ఇప్పుడు రెండేళ్లుగా జైల్లో ఉన్నాడు. జామీన్ కూడా దొరకలేదు. నాకు సర్వీస్ ఎక్కువే మేడం. కొంచెం మిస్ అయినా అతని పరిస్థితే మనకు కూడా. బాడీ తీయండి.
ఇది నా మరణ వాంగ్మూలం. జీప్ నాదే కావచ్చు, కానీ డ్రైవ్ చేసింది నేను కాదు, నా మేనల్లుడు. వీళ్ళిద్దరూ నాతో ఊరికే వచ్చారు. నా బిడ్డ ఓ హంతకుడి బిడ్డగా జీవించకూడదు. దీన్ని నా మరణ వాంగ్మూలంగా స్వీకరించి నిజాయితీగా కేసు ఎంక్వైరీ చేయాలి. ఆ అమాయకులిద్దరినీ వదిలేయండి. నా జీవితం ముగించుకుంటాను.
ఇది వేరే కాపీ ఉందా?
సార్, యాక్సిడెంట్ అయిన సమయంలో బండి తోలింది రాహుల్. దగ్గరికి వెళ్ళి చూసినప్పుడే అది జైన్ అని మాకు తెలిసింది. యాక్సిడెంట్ జరగడానికి కాసేపు ముందు వాడు ఏటీఎం నుంచి డబ్బులు తీశాడు. అక్కడ సెక్యూరిటీ కెమెరా రికార్డ్ ఉంటుంది, మీరు చూస్తే తెలుస్తుంది. లేదంటే వాడిది కానీ మాది కానీ టవర్ లొకేట్ చేస్తే మీకు కలిసే ఉన్నాను తెలుసుకోవచ్చు సార్.
ప్రవీణ్, నువ్వు చెప్పినట్టుగా బండిలో ఇంకొకరున్నది మనం ప్రూవ్ చేయొచ్చు. కానీ బండి స్టీరింగ్లో ఉన్న ఫింగర్ ప్రింట్స్ దీనికి ఆపోజిట్గా ఉంది. కోర్టులో ఇది వర్కౌట్ అవ్వదు.
సార్, డిపార్ట్మెంట్ అనుకుంటే నిజాన్ని ప్రూఫ్ చేయలేదా సార్?
ప్రవీణ్, గవర్నమెంట్కి ఆపోజిట్గా డిపార్ట్మెంట్ ఏమీ చేయదని తెలీదా నీకు? అందులో కూడా మీడియా మీకు బాగా నెగటివ్ ఇమేజ్ని ఈ కేసులో క్రియేట్ చేశారు. ఇప్పుడు ఎలక్షన్ జరగబోతుంది కాబట్టి ఖచ్చితంగా గవర్నమెంట్ ఏమీ చేయదు. మీ పరిస్థితిలాగే డీజీపీ నుంచి పోలీస్ సిస్టమ్ మొత్తం లాక్ అయింది. మనం దీన్ని ఎలాగైనా సాల్వ్ చేయాలి. దాన్నివ్వండి. మణియన్ ఇక్కడే సూసైడ్ చేసుకున్నాడని మీ వాంగ్మూలం ఇది. అందులో మీరు సైన్ చేయాలి.
హ్యాండ్ రైటింగ్ ఎక్స్పర్ట్ హెల్ప్తో మనియన్ సూసైడ్ నోట్ని మనం రెడీ చేయవచ్చు. మనియన్ హంతకుడవుతాడు, మనమందరూ సేఫ్ అవ్వచ్చు. ఇది కాదంటే వేరే దారి మనకి లేదు.
నేను ఇది ఒప్పుకోను సార్. దీనికోసం నన్ను చంపేసినా సరే నేను ఒప్పుకోను. చనిపోవడానికి కాసేపు ముందు కూడా సార్ కూతురు గురించి మాట్లాడారు. అసలు సార్ జీవించిందే కూతురు కోసమే. ఆ పిల్ల ఒక హంతకుడు కూతురుగా ఉండడంలో అర్థమే లేదు. నేను దీనికి ఒప్పుకోను సార్.
ఇదేగా మీరు చెప్పిన వాంగ్మూలం. ఇంకా ఇది బయటికి వెళ్ళదు. రాహుల్ డ్రైవ్ చేశాడని సైంటిఫికల్గా ప్రూవ్ చేస్తావని చెప్పావుగా, అది లేవండి.
సార్, నా పేరు రాహుల్. ఆ రోజు బండి తోలింది నేనే. వాళ్ళందరూ ఆ రోజు మత్తులో ఉన్నారు. ఆ, జయన్ని చూడగానే ప్రవీణ్ సార్ బండి నేను తోలుతానని చెప్పారు. యాక్సిడెంట్ అయిన తర్వాత భయపడి అక్కడి నుంచి నేను పారిపోయాను సార్.
ఇది మాత్రం కోర్టుకి వెళ్ళిందంటే ఖచ్చితంగా మీకు బయట వచ్చే అవకాశమే లేదు. మీ ఇద్దరికి చిన్న వయసు, మీరు బాగా ఆలోచించాలి. కోర్టుకి వెళ్ళేదాకా మీకు టైం ఉంది.
సార్, ఫారెన్సిక్ వాళ్ళు వచ్చారు.
రమ్మనండి.
రాష్ట్ర ప్రభుత్వం విషయానికొస్తే ఇదే పెద్ద ఓదార్పు. జయన్ హత్య కేసులో ముగ్గురు కానిస్టేబుళ్లను అరెస్ట్ చేసినందున ఆ ముగ్గురిని రాత్రికి రాత్రే ఆల్వా పోలీస్ క్లబ్కు తీసుకొచ్చారు. మరికొద్ది సేపట్లో ఇద్దరు పోలీసులను ఇక్కడ నుంచి కోర్టుకు తరలిస్తారు. దానికోసం పెద్ద ఎత్తున పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేస్తారు. ఇక్కడ పెద్ద ఎత్తున నిరసనలు జరిగే అవకాశం ఉందని అనుకోకండి. రాష్ట్ర ప్రభుత్వ తలరాతను మార్చేసే ఉప ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి ఈ ముగ్గురు నేరగాళ్ల అరెస్ట్ రాష్ట్ర ప్రభుత్వ విజయంగా చెప్పుకోవచ్చు. మరింత సమాచారం కోసం చూస్తూనే ఉండండి.
మీకు బాగా కనిపిస్తుందా అమ్మా?
కళ్ళు కనపడవండి.
నా వల్ల చూడటం అవదయ్యా.
అలాగా, అయితే తీసుకువెళ్ళండి.
సరే.